ఏంటి మళ్ళొస్తుంది ఈవిడ? మొన్ననేగా వచ్చి వెళ్ళింది. ఏంటి వదినా, మొన్ననేగా నువ్వు వచ్చింది? అన్నయ్య ఏమన్నా అన్నాడా ఏంటి?
అన్నయ్య లేడా వదిన? అన్నయ్యతో కొంచెం పనుండి వచ్చాను.
ఆయన లేడు, జాబ్కి వెళ్ళాడు. ఏ అవసరం లేకుండా నువ్వు రావులే. అయినా చీటికి మాటికి పుట్టింటికి రావడం కట్టు కాదు వదినా.
వదిన, నేను చాలా బాధలో ఉన్నా వదిన. నాకు కొంచెం డబ్బు అవసరం ఉంది. నా బిడ్డ కొంచెం ఒంట్లో బాగాలేదు వదిన. అన్నయ్యకి మాట చెప్పు వదిన.
అవ్వా అవ్వా, ఏందమ్మా ఊక పుట్టింటి మీద పడి ఏడుస్తావు? ఊక డబ్బులు కావాలన్నప్పుడల్లా పుట్టింటికి రావడానికి నీకు కొంచెం సిగ్గు అనిపించట్లేదా?
సరే వదిన, వెళ్ళొస్తాను.
ఆగమ్మా, మంచినీళ్ళు ఏమన్నా తాగుతావా? మళ్ళీ మంచినీళ్ళు కూడా ఇయ్యలేదని అదొక నింద నా మీద.
వదిలే వదిన.
అన్నా అన్నా సీనన్నా,
ఏంటమ్మా శకు, ఏంటి?
రజనీ వచ్చిందన్నా.
రజనీ వచ్చిందా? అవునా, ఎప్పుడు వచ్చిందమ్మా?
ఇందాకనే వచ్చిందన్నా, ఇందాకే చూసా నేను.
అలాగా?
అబ్బో, చెల్లొచ్చింది అనగానే మొహం ఎంత సంతోషంగా వెలిగిపోతుందన్న. కానీ ఆ సంతోషం తన మొహంలో ఉందో లేదో తెలుసుకున్నావా అన్నా?
అదేం శక్కు, మా చెల్లి ఎప్పుడు సంతోషంగా ఉంటుంది. అది పుట్టింటికి ఇక్కడికి వచ్చినప్పుడు ఇంకా సంతోషంగా ఉంటుంది.
ఏం సంతోషమో ఏమో అన్నా, అసలు రజని ఎందుకు వచ్చిందో, ఏ బాధలో వచ్చిందో అవేవి తెలుసుకోకుండా వదిన నానా మాటలు అన్నది. నాకే వినడానికి ఎంతో ఇబ్బందిగా ఉందన్నా. అన్నా ఒక్క మాట, ముందైతే వెళ్ళి రజనీని కూర్చోబెట్టి అసలేంటో ఏం జరిగిందో తెలుసుకో అన్నా. కానీ ఒక్క మాట చెప్తాను, వదిన గురించి నీకు తెలుసు, తను మీ అమ్మ నాన్నల్ని సరిగా చూడదు. ఎప్పుడో ఒకసారి వచ్చే చెల్లిని కూడా అలా చూస్తే ఎలా అన్నా? తను ఏ బాధలో ఉందో మనకు తెలీదు. కనీసం ఏమీ తెలుసుకోకుండా అలా నానా మాటలంటే ఎలాగన్నా?
అవునా, అలా జరిగిందా? ఏం జరిగిందో నేను తెలుసుకుంటానమ్మా. సరేమ్మా, నేను తెలుసుకుంటాను.
సరే అన్నా.
శ్రవంతి, శ్రవంతి, ఏ నిన్నే ఎన్నిసార్లు పిలిచినా పలకవేంటి? ఏం చేస్తున్నావు?
ఏంటి గట్టి గట్టిగా అరుస్తున్నారు?
మా చెల్లి వచ్చిందంట కదా, ఏది?
అయ్యో, ఇక్కడే కూర్చుంటున్నాను కదా, నాకు పనుండి లోపలికి వెళ్ళాను, ఎక్కడికి వెళ్ళిందో ఏమో.
ఏంటి ఇక్కడే కూర్చుందా? అది నీకు చెప్పకుండా ఎటో వెళ్ళిందా? అయినా మా చెల్లి ఇంట్లోకి రాకుండా బయట ఎందుకు కూర్చుంది? బయట ఉండాల్సిన అవసరం దానికేంటి?
ఏంటి నా మీద అరుస్తున్నారు? లోపలికి రమ్మన్నాను, తను ఇక్కడే కూర్చుంటా అన్నది. అన్నం తింటావా అంటే వద్దు అన్నది. నేను పనుండి లోపలికి వెళ్ళాను. అయినా మీకు మీ చెల్లెలకి నేనేమన్నా కాపలానా ఏంటి?
ఏయ్, ఏం మాట్లాడుతున్నావు? నేను నీకు చెప్పానా? నేను నీకు చెప్పానా నిన్ను మా చెల్లెకి కాపలా ఉండమని? ఏంటి మా చెల్లి ఎందుకు వచ్చిందో నీకు తెలియదా? తను ఎందుకు వచ్చిందో తెలుసుకోకుండా తను నానా మాటలు అంటావా?
అన్ని మాటలంటానికి నిన్ను నోరేలా వచ్చిందే? నువ్వేనాడు మా అమ్మా నాన్నలు పట్టించుకోలేదు. సరే పోనీలే తెలవంతారు అనుకున్నాను. అట్లాంటిది నా ఒక్కగాను ఒక్క చెల్లె రాక రాక ఇంటికి వస్తే దాన్ని అనరాని మాటలనేసి వెళ్ళగొడతావా? నీ వల్లనే అది ఎటో వెళ్ళుంటుంది. నువ్వన్న మాటలకే ఖచ్చితంగా ఎటో వెళ్ళుంటుంది. ఛీ, ఇంకా మారవా నువ్వు? ఎలా మారతావే? ఏం చేస్తే మారతావు? ఎన్ని తిడితే మారతావు?
బాగానే ఉంది. మీ చెల్లె ఎందుకు వచ్చిందో, ఎటు తిరగడానికి వచ్చిందో, ఎటు తిరగడానికి పోయిందో మీరు కొంచెం నోరు మూసుకొని ఉంటే మంచిది. అన్నీ తెలుసుకొనే వచ్చారు కదా. నేను మారను, నేను నా తీరుగానే ఉంటా. ముందు పోయి మీ చెల్లెని ఎత్తుక్కోపోండి.
అది ఎటుపోయిందో, ఏమైందో, దాన్ని ఎక్కడ వెతకాలి, ఏడాని వెతకాలి? పిచ్చి పిల్ల ఎన్ని బాధలతో వచ్చిందో, ఈ అన్నయ్యతోటి ఎంత ఆవేదన వెళ్ళగక్కువాలని వచ్చిందో, పుట్టింటి నుంచి తనకి ఎంత భరోసా దక్కుతుందో అనుకుందో, ఎంత నమ్మకంతో వచ్చిందో. తన ఆశలన్నీ అజాశలైపోయాయి.